ఇది మన ఇరుసుమండ దగ్గర జరిగిన బ్లోఅవుట్లో నిన్న సాయంత్రం ఇక్కడ వరకు కూడా వెళ్ళలేకపోయాం. ఈరోజు దాని అంతటా అదే ఉధృతి వేడి చల్లారటం, దాని యొక్క లోపల నుంచి వచ్చే ప్రెషర్ కూడా దానివల్ల తగ్గినట్టుంది. అగ్నిమాపక సిబ్బంది కూడా త్వరితగతిన వారి పనులు అన్ని కూడా బాగానే చేస్తున్నారు. రాత్రి కూడా ఇక్కడ తోటలో కొన్ని మొక్కలు అవన్నీ తొలగించి మా రైతుల యొక్క స్థానిక రైతుల మొక్కలు అదే నాదే మా పొలం యొక్క మొక్కలు అవి తొలగించి వారు కూడా చర్యలు వేగవంతంగానే చేశారు. నిన్న అంత ఉధృతి లేదు. నిన్న మేము ఇక్కడ వరకు కూడా రాలేకపోయాం. బ్లోఅవుట్కి సంబంధించిన ఉధృతి అయితే తగ్గిందని తెలియజేస్తున్నాం.
చెప్తున్నాండి దీన్ని.